శుభమస్తు. ayodhya అనగానే ఉలిక్కిపడని వారు లేరు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 750 కోట్ల జనాభా అందరికీ ఇప్పుడు ayodhya అంటే ఏమిటో అర్థమైంది. వేల సంవత్సరాల చరిత్ర, వందల సంవత్సరాల యుద్ధాలు, 60-70 సంవత్సరాల నిర్ణయాలు, 25 ఏళ్లలో తీర్పులు, కొనసాగింపులు, 1991 డిసెంబర్ 6 తర్వాత ఆరంభమైన యుద్ధం ఒక కొలిక్కి రావడంతో నేటికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తికుల కల సాకారమైంది. ఆలయం కట్టుకుంటున్నాం. ఆలయాన్ని ayodhyaలో కడుతున్నామా, ఆలయాన్ని మనస్సులో కట్టుకుంటున్నామా? ఆసీదయోధ్య నగరి దేశే కోసలనామని అంటూ రామాయణం బోధిస్తే ఆ ఆలయాన్ని మన మనస్సులో నిలుపుకుంటున్నామా, లేక ఓటు బ్యాంక్ రాజకీయాలలో రాముడిని ఒక పాచికగా వాడుకుంటున్నామా? 195 కోట్ల 58 లక్షల 85 వేల సంవత్సరాలకు పూర్వం సృష్టి ఆరంభమైంది అని వివరిస్తే 28 మహాయుగాల సంక్రమణంలో ప్రతి శాఖా సంక్రమణం 4 యుగాలకు సంబంధించి కృత, త్రేతా, ద్వాపర, కలి అనే నాలుగింటిలో ద్వాపర యుగానికి సంబంధించిన ఆ దైవం రామచంద్రమూర్తి అనుకుంటే వేల లక్షల సంవత్సరాల క్రితం ఉండేటటువంటి ఆ చరిత్ర నేడు మనం పునరుద్ధరించుకుంటున్నాం. ప్రతి మహాయుగంలో ఒక రాముడు ఉంటాడు. ఈ లెక్కన 28 రామ అవతారాలు ఈ సృష్టి క్రమంలో నేటి వరకు కొనసాగింపబడినట్లుగా భారతీయ పౌరాణిక విజ్ఞానం ఇలా విశ్వసిస్తుంది. ఎలా చూచినా ఒక రాముడు మనకున్నాడు, ఒక రామాయణం మనకుంది, ఒక మహర్షి వాల్మీకి మనకున్నాడు. జాతే జగతి వాల్మీకౌ కవిరిత్యభిధాభవత్, వాల్మీకి పుట్టాడు, కవి అన్న శబ్దం వచ్చింది అంటుంది సాహిత్యం. ఈ క్రమంలో రాముడు చెప్పినటువంటి ఆ జీవిత పంథాను అనుసరించాలి. రామాలయం ayodhya నగరంలో, దశరథ సమాధి కూడా 16 కిలోమీటర్ల దూరంలో, ఇవన్నీ కూడా ఈనాటి కాలంలో డబ్బు కోసం, జనులను ఆకర్షించడం కోసం, టూరిస్ట్ స్పాట్ లాగా ఏర్పాటు చేయడం కోసం, ఆధ్యాత్మిక మార్గాల్లో అందరినీ మళ్లించడం కోసం ఉన్నటువంటి ఆధునికమైన విషయాలే కానీ చరిత్రకు వాస్తవానికి అందే సత్యాలు కావు. అక్కడ ఆలయం ఉన్నది అంత మట్టుకు మాత్రమే కోర్టు నిర్ధారణ చేసింది. ఆలయాన్ని ధ్వంసం చేసిన బాబరు సమాధి నిర్మించాడు అన్న విషయాన్ని కూడా స్పష్టం చేసింది. దానితో ఆలయాన్ని పునరుద్ధరించుకుంటున్నాం, అణుమాత్రం సందేహం లేదు. కానీ ఈ ఆలయం, ayodhyaలో నిర్మించే ఈ ఆలయం రాముడు పుట్టినప్పటి ఆలయమా అన్నదే ప్రశ్నార్థకం. ఆలయాన్ని ఎక్కడ కట్టినా, ఆలయం ఎక్కడ ఉన్నా అక్కడ ఉండేది పునరుద్ధరించుకున్నాం, అనుమానమే అక్కర్లేదు. కానీ ఆలయాన్ని మనస్సులలో నిర్మించుకోవాలి, ఇది ప్రధానం.
రాముడు చెప్పినట్లుగా జీవించాలి, రాముడు జీవించినట్లుగా మనము అనుసరించాలి. ఇది ఇంకా ప్రధానం. ఆలయానికి వెళ్ళిపోదామా, ayodhyaను చూద్దామా, అక్కడ దర్శనం చేసుకుందామా, బేడి హనుమాన్ ఉన్నాడా, దశరథ సమాధి ఉందా, సరయూ నది ప్రవహిస్తోందా, గోదానం చేద్దామా? చేస్తే సరిపోదు. ఆ మార్గాన్ని జీవితంలో తదుపరి జీవితం అంతా కూడా అనుసరించాలి. అది ప్రధానం. ఆలయానికి వెళ్ళిపోదాం, గబిక్కిన దర్శనం చేసుకుందాం, కోట్లాది మంది వస్తున్నారు, మనం కూడా చేద్దాం, మనవంతు కూడా కొంత దక్షిణ ఇద్దాం, మనవంతు కూడా కొంత సంభావన పంపిద్దాం, మనవంతు కూడా నేను సైతం అన్నట్లుగా ఒక సమిధనో, ఒక దర్భనో, ఒక గరిగపోసనో అందించి రామాలయంలో నేను కూడా. ఆచరణ ఏది? అది ప్రధానం. ఆచరణాత్మకంగా రాముడిని అనుసరిస్తేనే పరమాత్ముడు ఆనందిస్తాడు. ఇది ఆధ్యాత్మికం బోధించేటటువంటి మార్గం. రామాయణాన్ని చదవడం, రామాలయాన్ని దర్శించడం అనేవి భౌతికంగానే. నిజంగా రామాలయాన్ని దర్శించుకోవాలి మనస్సులో, నిజంగా రాముడిని చూడాలి. ఆత్మ ఆహారం ఆలస్యమైతే ఆత్మారాముడు అంటాంగా, ఆహారం కాస్త చేతికి దూరంగా ఉంటే ఆత్మారాముడు ఆవేశపడిపోతున్నాడు అంటాంగా. ఆత్మని రాముడిగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. భౌతికంగా ayodhyaను కూడా వెళ్ళి చూద్దాం. మళ్ళీ కలుసుకుందాం. మీ కాకునూరి వెంకటరమణ శాస్త్రి గారి పెద్దబ్బాయి Kakunuri Suryanarayana murthy. శుభమస్తు.